ఓం నమో వెంకటేశాయ. మనం ఈరోజు తిరుపతి టూర్లో భాగంగా japali hanuman మందిరంలోని హనుమాన్ను దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. మనము మన హనుమాన్ మందిరం యొక్క ప్రత్యేకతను, అట్లాగే ఇక్కడ ఉన్న వాతావరణము, ఇక్కడ ఉన్న పరిస్థితులను మనకు మన రాజ్ సార్ గారు చక్కగా వివరిస్తారు. ఒకసారి వారి మాటలు వినండి.
ఈరోజు పర్యటనలో భాగంగా మా తీర్థయాత్రలో భాగంగా పాప వినాశనం ఆకాశగంగా పూర్తయి
జపాలి.
మహావిష్ణువుకి ఇష్టమైన మిత్రులు japali ఆశ్రమానికి వచ్చి ఇక్కడ హనుమంతరావు వారికి ఆయన శ్రీరామనామ ఉపదేశం చేసిందని చరిత్ర నానుడి. మేము japali ఆశ్రమానికి బయలుదేరి మెట్లు దిగే ప్రయత్నంలో ఉన్నాం. మరి కొద్దిసేపట్లో అక్కడికి చేరుకుంటాం. పోయినాం, ఫోటోలు కూడా ఉంటాయి. కాలువ ఒర్రే వారుతుంది.
పెట్రోల్
రికార్డ్ చేస్తున్నావా? japali ఆశ్రమంలో దారిలో ఒక చిన్న పిల్లవాగు ప్రారంభమై
ఇక్కడి నుంచి పోతుంది వాడు.
పైన కొండల నుంచి ఆశ్రమం ముందు భాగం నుంచి వస్తుంది. మనం ఆశ్రమం ముందు దీన్ని మళ్ళీ రికార్డ్ చేయొచ్చు. ఈ అబ్బాయి ఇది రేర్ స్పీసెస్ అడవి కోడి.
Take photo, take photo.
మన దగ్గర కనిపించదు చూడు, తోక కానీ మచ్చలు కానీ. మరో 2-3 నిమిషాల్లో ఆశ్రమానికి పోతాం. ఆశ్రమానికి పోయే ముందు
ఇది మనుషులు వెళ్తారు చూడండి.
సాధారణమైన అడవిలాగా కనిపించేది సాధారణమైన అడవి కాదు, చాలా దట్టమైన అడవి.
ఆ కింద మనుషులు చూపించి వాళ్ళు పోతున్నారు. గట్టు వాళ్ళు పోతున్నారు చూపించు.
ఈ చెట్లు ఇంచుమించుగా 100 మీటర్ల పైనే ఉంటాయి ఒక్కొక్క చెట్టు.
అదా దారి చూపించండి,
ఇది ఒక పాత మట్టి రోడ్డు.
నడుచుకుంటూ వెళ్ళే దారి.
ఇది ఈ మెయిన్ రోడ్డుకి వెళ్తుంది. ఇంకా ఈ సెలయేరు ఎప్పుడు పారుతూ ఉంటుంది. ఈ దట్టమైన అడవిలో ఉన్న ఆశ్రమానికి ఇక్కడ నుంచి దగ్గరలోనే వెళ్తున్నాం. ఇది ఒక అద్భుత దృశ్యం. దీన్ని మాకు వర్ణించడానికి తెలియడం లేదు, కానీ ఈ అందాలు మా మిత్రులు ఈ ప్రాంతంలో హడావుడిగా ఫోటోలు దిగుతున్నారు.
పట్టడం రాదు మెయిన్ వదనా.
ఇంకా నేను
రైట్.
సెల్ఫీ తీసుకున్నాం.
అయిపోయి కోరికలు కూడా లేవు.
సో ఈ అడవి చూడడానికి చాలా రమణీయంగా ఉంది.
అందంగా.
కానీ అడవిలో ఉన్న ప్రశాంతత మాత్రం మన జనారణ్యంలో, పట్టణాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లభించదు. ఇంత మంచి స్వచ్ఛమైన గాలి, పచ్చని ప్రకృతి, వీటి నడుమ అడవి జీవితాలు. నాకు అక్కడే దగ్గరలోనే కనిపించేదే japali స్వామివారి ఆశ్రమం. ఈ japali ఆశ్రమం చుట్టూ పచ్చని ప్రకృతి. సాధారణంగా మనం ఒక బాంబు చెట్టు చూస్తే 20 మీటర్లు అంతకంటే ఎక్కువ చూడలేం. ఇది దాదాపుగా 50 నుంచి 60 మీటర్లు ఉండొచ్చు. సో ఈ విధంగా ఉన్న ఈ పచ్చని ప్రకృతి. సో ఈ విధంగా ఈ ప్రకృతిలో ఈ ఆశ్రమాన్ని మేము వర్ణించలేము, ఎంత ఆహ్లాదంగా ఉందో. మేము తెలంగాణ ప్రాంతంలో చాలా అడవులు ఉండొచ్చు, కానీ ఇంత మంచి వాతావరణంతో ఒక సహజసిద్ధమైన ప్రకృతి అందాలను అనుభవించడానికి ఈ japali ఆశ్రమంకు రావాల్సింది. వచ్చి ఇంకొక ప్రత్యేకం కనిపించేది japali ఆశ్రమం యొక్క టెంపుల్. ఈ ఆలయంలో హనుమంతుల వారు ఉంటారు. ఈ హనుమంతుల వారికి ఈ japali వారు సీతను అన్వేషిస్తున్న టైంలో ఆయనకు మార్గనిర్దేశం చేసిందని ఒక నానుడి కూడా ఉంది. ఈ విధంగా మేము మా ప్రయాణంలో japali ఆశ్రమం వరకు వచ్చాం. సో ఈ japali ఆశ్రమం చాలా అందంగా ఉంది. సో మా మిత్రుడు యూట్యూబ్ హోల్డర్ దశరథం సార్ గారు, ఆయన శ్రీనివాసరావు మా తోటి సేవకుడు, ఆయన రమణారెడ్డి గారు మా తోటి సేవకుడు, నేను రాజు, మైసూల రాజు, దశరథం గారి మిత్రుడిని.
మేము తిరుపతికి చాలాసార్లు వచ్చాము కానీ ఈ ఆశ్రమాన్ని ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇది ఫస్ట్ టైం రావడం. ఈ అడవుల మధ్యలో ఇంత మంచి టెంపుల్, ఈ ఆహ్లాదకరమైన వాతావరణం,
మూసేసారా? అయ్యో మాస్టారు,
ఇది చాలా చాలా బాగుంది. ఇది మంచి శేషాచల కొండల్లో
అయ్యో కాయిన్స్ ఉన్నాయా?
లోపలికి ఉంది బాగా.
కాయిన్స్ వేసుకొచ్చినా ఏమన్నా? అయ్యి ఫస్ట్ ఇక్కడ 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 మనం చూస్తుంది సహజ వినాయకుడు. ఈ మామిడి చెట్టు మీద వెలిసిన సహజ వినాయకుడు. ఈ వినాయకుని యొక్క రూపం చెట్టు పైన ఏర్పడేది. ఈ వినాయకునికి ఆ విధంగా కాయిన్స్ పెడితే ఆ కాయిన్స్ కనుక కోరికలు నెరవేరినట్టయితే ఆ కాయిన్స్ అక్కడ పట్టుకుంటుందని, కోరికలు నెరవేరాలని ఆ విధంగా రూపాయి బిళ్ళ అక్కడ పెడతారు. రైట్, దానికి ఎక్కువ.
101 తమలపాకులు, 5 పువ్వులు, నెయ్యి ఇక్కడ 101 రూపాయికి ఇస్తారు. ఇది స్వామివారి మాల. ఈ నెయ్యిని గణదీపంలో వేయాలి. ఇది యొక్క japali ఆశ్రమం యొక్క ప్రత్యేకత. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ఆశ్రమాన్ని చూసిరండి. Thank you.